ఒక టాపిక్ మన ముందోడు అంటే సాధారణంగా ఎలక్షన్ అయినా డిబేట్ అయినా వీటి టాపిక్ ముందే ఇచ్చేస్తారు, ప్రో ఇది పోటీకి ముందే.
హ్మ్. హ్మ్.
దీనికి అట్లా ఇవ్వరు. ఓ లీష అక్కడ ఒక కట్టబడేసి ఉంచుతారు, దాంట్లో స్లిప్పులు, దాంట్లో మనం స్లిప్ తీసుకుని మాట్లాడేయాలి.
హ్మ్.
మూడు నిమిషాలు టైం తీసుకుని బిగిన్ చేసి మాట్లాడేయాలి. మన ముందోడు మాట్లాడుతూ ఉండగా మనం స్లిప్ తీసుకోవాలి, తర్వాత తీసేసుకుని రెడీలో ఉండాలి.
హుహు. హ్మ్.
ముందోడు ఒక నిమిషం మాట్లాడేసి కట్ చేసేసినా సరే మనం వెళ్ళి ఆ ఒక్క నిమిషంలోనే మాట్లాడేసేయాలి.
హ్మ్.
లేదా ఆడు మూడు నిమిషాలు మాట్లాడితే ఓకే, మనకు మూడు నిమిషాలు టైం ఉన్నట్టు అనమాట.
హ్మ్.
అది కూడా ఎట్లా ఉండాలి, మొదట పాజిటివ్గా మాట్లాడాలి, తర్వాత మళ్ళీ దానికి నెగిటివ్గా మాట్లాడాలి.
హుహు. ఆహా! ఓకే.
ఈ పాజిటివ్ నుంచి నెగిటివ్కి మార్చేటప్పుడు క్రాసింగ్ అనమాట, ఫ్లోర్ క్రాసింగ్ అనమాట.
హ్మ్.
అది ఆ అడ్డదిడ్డంగా మాట్లా మార్చేయకూడదు టాపిక్, జాగ్రత్తగా కన్విన్సింగ్గా ఉండాలన్నమాట, నొప్పి తెలియకుండా ఉండాలన్నమాట.
అదే. స్మూత్‌గెళ్ళాలేమో. నొప్ నొప్పి తెలియకుండా జ తిట్టాలేమో. <chuckles> అదే. అవును.
అప్పుడు నాకు వచ్చింది అదేది, అప్పుడే సినిమా ఏదో వచ్చింది, పుట్టినా మగాడిగా పుట్టకూడదు.
హ్మ్.
అప్పుడు ముందు ఇయే చెప్పాను అనమాట, మగాడిగా పుడితే చాలా కష్టమండి బాబు, ఓ థియేటర్కి వెళ్ళామంటే ఫస్ట్ లేడీస్కి అయితే ఈజీగా దొరుకుతాయి టిక్కెట్లు, క్యూ లైన్లో అప్పుడు చచ్చేవాళ్ళం కదా, ఇప్పటికి మళ్ళీ ఆన్లైన్ లేవు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
బస్సులో ఎక్కగానే వాళ్ళకే ఫస్ట్ సీట్ ఉంటుంది, మనమే నుంచోవాలి పక్కన, ఏడికి పోయినా మొదట వాళ్ళకే ప్రయారిటీ వస్తుందని చెప్పా.
హ్మ్.
ఆ ఒకటిన్నర నిమిషానికి రింగిస్తాడనమాట, అప్పుడు మనం మార్చాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళందరికీ హక్కులు ఇచ్చినోడు మగాడే కదండి, కాబట్టి నేను మగాడిగా పుట్టినందుకు గర్వపడుతున్నానంటూ కన్విన్స్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేషనల్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట.
హ్మ్.
ఇది ఎందుకు చెబుతున్నానంటే చంద్రబాబు గారికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, ఆయన ఫ్లోర్ క్రాసింగ్ అద్భుతంగా చేస్తాడనమాట.
అవును. అవును.
మోడీ దుర్మ